తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకడికి పండై, ఎప్పుడూ ఎడారై ఎందరికో వయాసిసై అంటూ ఆనాడు వేశ్యల యొక్క దుర్భర జీవితం గురించి కానీ, వారి మనోవేదన గురించి కానీ అద్భుతంగా వర్ణించడం జరిగింది. తను శవమై ఒకరికి వశమై అంటూ ఆనాడు తెలుగు ప్రాంతాల్లో ఉన్న జోగిని వ్యవస్థ కానీ, మాతంగి వ్యవస్థ కానీ, అందులో ఉన్న ఆకృత్యాలపైన ప్రపంచానికి తెలియజేసిన కవి వారు ఎవరో కాదు, అలిశెట్టి ప్రభాకర్ గారు. వారినే తెలంగాణ శ్రీశ్రీగా పిలవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చిన్న చిన్న పదాలతోటి జీవిత సారాన్ని పలికించిన వ్యక్తి, అదే పదాలతోటి నిప్పులు కురిపించాడు. బక్క పలచని వ్యక్తి, తెలుగు ప్రజల యొక్క బతుకుల్లో గొప్ప చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి. వారి కథలు, వారి యొక్క కవితలతోటి, రచనలతోటి, అదేవిధంగా వారి యొక్క చిత్రాలతోటి ఈ తెలుగు నేలను ఎంతో ప్రభావితం చేసిన వ్యక్తి, శ్రీశ్రీ గారిని మరిపించిన గొప్ప కవి అలిశెట్టి ప్రభాకర్ గారు 1954వ సంవత్సరం జనవరి 12వ తారీఖున ఉమ్మడి కరీంనగర్లోని జగిత్యాలలో జన్మించడం జరిగింది. అదేవిధంగా 1993వ సంవత్సరం అదే జనవరి 12న హైదరాబాద్లోని చిక్కడపల్లిలో వారు మరణించడం జరిగింది. కేవలం వారు 39 సంవత్సరాలు మాత్రమే జీవించి ఉన్నారు. వారు అంటే జీవించి ఉన్న చివరి రోజుల్లో కూడా, అంటే మరణానికి దగ్గర అవుతున్న రోజుల్లో కూడా వారి మరణం మీద కూడా అద్భుతమైన కావ్యాన్ని రాయడం జరిగింది. వారు ఏమంటారంటే, మరణం నా చివరి చరణం కాదు, మరణం నా చివరి చరణం కాదు, మౌనం నా చితాభస్మం కాదు అంటాడు అని పలికిన గొప్ప కవి. అంటే చావుకు దగ్గరలో ఉన్న రోజుల్లో కూడా ఈ కవిత్వాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ఎన్నో అంశాల మీద వారు కవిత్వాలు రాయడం జరిగింది. అందులో ముఖ్యమైనది ఆకలి మంట మీద, అంటే పేదల ఆకలి గురించి కూడా అద్భుతంగా రాయడం జరిగింది. కడుపు మీద తడిసిన అగ్గిపుల్లతో గీసిన, కడుపు మీద తడిసిన అగ్గిపుల్లతో గీసిన బగ్గున మండితే అదేరా ఆకలి అంటాడు. అంటే సహజంగా మనందరికి తెలుసు, తడిసిన అగ్గిపుల్లతో గీస్తే అది మండదు, కానీ ఆకలి మంటతో ఉన్న కడుపు మీద గీస్తే అది మండుతుంది అంటాడు. ఆకలి మంటను గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారు ఆనాడున్న సమకాలీన రాజకీయాల మీద కానీ, లేదా రాజకీయ నాయకులు ఇచ్చే హామీల మీద కానీ, వాగ్దానాల మీద కానీ వారు తనదైన శైలిలో స్పందించడం జరిగింది. ఒక నక్క ప్రమాణం చేసిందంట ఇంకా ఎవరిని వంచనని, ఒక నక్క ప్రమాణం చేసిందంట ఇంకా ఎవరిని వంచనని. ఒక పులి లేదా సింహం పశ్చాత్తాపం ప్రకటించిందంట తన తోటి జంతువులను సంహరించినందుకు. ఈ పై కట్టు కథలను నమ్మి గొర్రెలింకా పుర్రెలు ఊపుతున్నాయి అంటాడు. ఈ పై కట్టు కథలను నమ్మి గొర్రెలింకా పుర్రెలు ఊపుతున్నాయి అంటాడు. అంటే మనందరికీ తెలుసు, నక్క తన సహజ స్వభావమే మోసం చేయడం. అదేవిధంగా సింహం కానీ పులి కానీ తన ఆకలిని తీర్చుకోవడం కోసం అడవిలోని జంతువులను సంహరిస్తుంటది. ఆ పై కట్టు కథలను నమ్మి గొర్రెలింకా పుర్రెలు ఊపుతున్నాయి అంటాడు. అంటే అక్కడ నక్క కానీ సింహం కానీ ఎవరంటే ఈ రాజకీయ నాయకులు. ఎన్నికలు వచ్చినప్పుడు రకరకాల హామీలు ఇస్తుంటారు, వాగ్దానాలు చేస్తుంటారు.
అవి నమ్మి ప్రజలు అంటే గొర్రెలు ఇంకా పుర్రెలు ఊపుతున్నాయి అంటాడు. అంటే వాటిని నమ్మి మనం పుర్రెలు ఊపుతుంటాం, అంటే వాటిని ఎన్నుకుంటాం. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ కొత్త కొత్త హామీలు ఇస్తుంటారు, వాటిని నమ్ముతుంటాం, మళ్ళీ ఎన్నికల్లో ఓటేస్తుంటాం, మళ్ళీ మోసపోతుంటాం. ఇది ఎప్పుడు నిరంతరం జరిగే ప్రక్రియ అంటూ గొర్రెలు ఇంకా పుర్రెలు ఊపుతున్నాయి అంటాడు. అంటే అంత బలంగా, అంటే చిన్న చిన్న పదాలతోటే కవిత రూపంలో అంత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళిన వ్యక్తి. అదేవిధంగా వారికి సంబంధించిన ఎన్నో వీడియోలు కానీ, ఎన్నో అంటే వారికి సంబంధించిన వీడియోలు ఎన్నో యూట్యూబ్లో మనకి అందుబాటులో ఉన్నాయి. అంటే వారి కవితలు కానీ, రచనలు కానీ, చిత్రాలు కానీ మనకి యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని చూసి ఎంతో కొంత స్ఫూర్తిని పొందుతారని ఆశిస్తూ మీ వెంకటేష్.